నా Clinic కి, పిల్లలకి, పాపకి కూడా మంచి మిరకల్స్ తెప్పించారు మీరు.
Thank you. లవ్లీ.
అసలు మైండ్ అబ్బా, అసలు మామూలుగా కాదు. ఇక ఈసారి ఏం చేస్తానంటే ఆ స్టార్టింగ్ నుంచి నేర్చుకుంటాను. ఇంకా బాగుంది చాలా.
ఎక్సలెంట్. <laughs>
మైండ్ చెప్పలేకపోతున్నాను.
అదొకటి. ఈ క్లాస్లో ఈ రిజల్ట్ 2 వీక్స్ నుంచి నేను ఈ ప్రాసెస్ ఫాలో అవుతున్నానమ్మా. ఈవినింగ్ 4:30కి మా పెద్దన్నయ్య కాల్ చేసి నాకు ఎంఆర్ఓ కాల్ చేశాడు, మనకు రావాల్సిన అమౌంట్ శాంక్షన్ చేసేసారంట, ఇంకా 15 డేస్ లో మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పి మా అన్నయ్య ఫోన్ చేసి చెప్పారు.
చందురెడ్డి గారు, హీస్ my Babu. <laughs> One more అమ్మా అంటారు ఇంకా అంతే డైరెక్ట్.
అన్మ్యూట్ చేసుకోరా?
ఎక్కడున్నారు?
అమ్మా నమస్తే అమ్మా, I'm sorry, please forgive me, thank you, I love you.
Thank you, love you అండి. <laughs>
అమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మా అమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఉన్నారు, ధన్యలక్ష్మి
<laughs>
నెంబర్ 1. నెంబర్ 2, ఈసారి క్లాసెస్ అమేజింగ్ అమ్మా, మన chakras classes extraordinary.
Thank you.
Number 2, 19th class especially multiple గా all chakras with in 15 minutes లో అసలు ఇంపాసిబుల్ మీల్ ఎవరో చెప్పడం అని అసలు అంత క్లియర్ గా విత్ ఇన్ 15 minutes లో 12 చక్రాస్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం, అసలు పెరుగులో ఆవకాయ వేసుకొని తింటే ఎంత హాయిగా ఉంటుందో మీరు చెప్తుంటే అంత ఈజీగా ఎక్కిపోతుందమ్మా.
<laughs>
నిజంగా మనసు పెట్టి వింటే చాలమ్మా, మనసు పెట్టి విని ఆచరిస్తే చాలమ్మా, లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
అది నా ఒపీనియన్.
<laughs>
నెక్స్ట్ ఏంటంటే అమ్మా, మాకు తిరుపతిలో ల్యాండ్ ఉందమ్మా, అగ్రికల్చర్ ల్యాండ్ 14 acres ఉంది.
ఓకే అండి.
దాంట్లో ఒక వాటర్ చెక్ డ్యామ్ కోసం అని చెప్పి గవర్నమెంట్ కొంచెం ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, అంటే కటింగ్ అవుతుంది, దానికి అమౌంట్ ఇస్తామని చెప్పి చెప్పారమ్మా. More than maybe 20 lakhs, more than 20 lakhs ఇస్తామని చెప్పి 2 years back matter ఇది చెప్పారు.
ఓకే అండి. ఓకే.
ఓ మేము యాక్సెప్ట్ చేసాము, ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు వాళ్ళు, ఆ మట్టి తీసేసుకున్నారు, ఏం కావాలో ప్రాజెక్ట్కి సంబంధించి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది.
ఓకే అండి.
మాకు మనీ ఇవ్వకుండా హోల్డ్లో పెట్టేశారు. 5 lakhs ఇచ్చారు అడ్వాన్స్ కింద, ఇంకా మోర్ దెన్ 18 lakhs వరకు మాకు ఇవ్వాల్సి ఉంది, అది పెండింగ్ పెట్టేశారు అమ్మా.
okay.
2 years అయిపోయింది.
వావ్!
యాక్చువల్లీ ఇప్పుడు మోర్ దెన్ 1 year మేము మీ క్లాసెస్లో జాయిన్ అయ్యి అమ్మని ఫాలో అవుతున్నాము. నాకు ఎప్పుడు ఆ థాట్ రాలేదు యాక్చువల్లీ. ప్రతి క్లాస్లోన ఒక రిజల్ట్ మీకు చెప్తూ ఉన్నాను, ఎందుకంటే నాకు అది బాగా అర్థమైపోయింది. అమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా నాకు ఏదో ఒకటి వచ్చి తీరుతుంది, వస్తుంది practical.
I know.
So Last week ముందు క్లాస్ లో మీకు చెప్తాను కదా, తిరుపతి వెళ్ళి తీసుకున్నాము డూప్లెక్స్ హౌస్ అని చెప్పేసి, అదొకటి.
I know.
ఈ క్లాస్ లో ఈ రిజల్ట్ 2 weeks నుంచి నేను ఈ ప్రాసెస్ ఫాలో అవుతున్నానమ్మా. సముద్రం ఇదే లెటర్ రాసి వాటర్ గ్లాస్ దాంట్లో గాజు గ్లాస్లో పెట్టి సముద్రంలో విసిరే, భూమాతకి ఇచ్చేసైడ్, పార్క్ వెళ్ళి వాక్ చేసుకోవడం, చెట్లు హగ్ చేసుకోవడం డైలీ అమ్మా.
రైట్.
డైలీ మా నాన్నకి లెటర్ రాసి ఎవ్రీడే సూర్య నమస్కారాలు అయిపోయిన తర్వాత డైలీ లెటర్ రాసి ఇంట్లో కాల్చి కిటికీలోంచి నాన్నగారికి నమస్కరిస్తూ సూర్యుడికి వదిలేసి ఊపేస్తున్నాను.
అబ్బా!
ఓన్లీ 14 days చేశానమ్మా ఇది కంటిన్యూ.
ఈ రోజు అమావాస్య, ఈ రోజు సముద్రానికి వెళ్ళాము, పంచభూతాలు కనెక్ట్ అయ్యి సూర్య నమస్కారాలు చేసుకుంటూ, నాన్న నువ్వే నాకు ఎల్లో ఎనర్జీ ఇచ్చావు, నాకు పెండింగ్ లో ఉన్న ఈ 1 acre amount ఏదైతే ఉందో నాకు నువ్వు నీ ద్వారానే నాకు వస్తుంది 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 వచ్చేసింది ఇచ్చేసి అని 5 minutes అమ్మా కాన్సన్ట్రేట్ చేసి నేను దండం పెట్టుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మోర్ దెన్ 9:30 10 కంతా ఇంటికి వచ్చేసాము మార్నింగ్. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను.
ఓకే.
ఈవినింగ్ 4:30కి మా పెద్దన్నయ్య కాల్ చేసి నాకు ఎంఆర్ఓ కాల్ చేశాడు, మనకు రావాల్సిన అమౌంట్ శాంక్షన్ చేసేసారంట, ఇంకా 15 days లో మన అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పి మా అన్నయ్య ఫోన్ చేసి చెప్పారు. <laughs> మిరాకిల్ అమ్మా ఇది అసలు, చాలా మిరాకిల్.
రియల్ మిరాకిల్. మీరు ఎంత బాగా ఎనర్జీ చందు గారు, దీంట్లో మీరు ఎనర్జీని తీసుకుంటున్నారు చందు గారు, మీ బాడీలోకి, మీ కాన్షియస్నెస్లోకి, చక్రాస్లోకి, ఎల్లో చక్రాలోకి, సోలార్ ప్లెక్సస్ చక్రాలోకి.
ఎస్ అమ్మా,
అందుకనే మీరు పుల్ చేయగలరు, ఏదైనా కదిలించగలరు. ఎనర్జీతోనే మనం కదిలించగలుగుతాం. మ్యాగ్నెట్ ఏమవుతుంది, దాన్ని ఇలా ఇలా కదులుతూ ఉండగానే అక్కడ ఉన్న ఐరన్ కదులుతూ ఉంటుంది. చిన్న పిన్నీస్ అన్నా పెట్టండి.
అంతా మీ మహాప్రసాదం అమ్మ. మీరు చెప్పే నాలెడ్జ్ మేము తీసుకుని దాన్ని సవ్యమైన దారిలో మేము ఫాలో అవుతూ ఆచరిస్తూ మేము అది
<laughs>
చేస్తున్నందుకు మాకు ఫలితంగా ఇంకో ongoing Hooponopono, never never I never forget about ongoing. ఉదయం లేచిన వెంటనే బెడ్ మీద దిగకుండానే అమ్మా నాన్నకి బెడ్ పంచభూతాలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ మీకు చెప్తానమ్మా, నెక్స్ట్ టైం ఇంట్లో చూపిస్తాను, ఎదురుగా మీ ఫోటో పెట్టుకున్నాను. నిద్ర లేసి కళ్ళు తిరగానే మా అమ్మని చూడాలి, ఫస్ట్ మా వర్ధిని అమ్మకి Hooponopono, తర్వాత రిమైండింగ్ అందరికీ Hooponopono చేసుకున్న తర్వాత బెడ్ దిగుతాను.
Oh my God.
అది నా దినచర్య, అది నా దినచర్య.
Amazing. <laughs> So blessed.
ఇంకోటి అన్ఎక్స్పెక్టెడ్ మనీ అమ్మ, ఈ రోజే సేమ్ మేము సముద్రానికి వెళ్ళి పంచభూతాలు కనెక్ట్ అయ్యి ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన 1 అవర్కి అమ్మ మా మిస్సెస్ వాళ్ళ బ్రదర్ అన్ఎక్స్పెక్టెడ్లీ, అసలు రీజనే లేదు, మా మిస్సెస్ వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసి 50,000 అకౌంట్లో వేసాంటారా నీకు చూసుకో అనేసి మా మిస్సెస్ కాల్ చేసి చెప్పారమ్మా.
<laughs>
నా ముందు మేము ఇంటికి వచ్చిన 1 hour
<laughs>
without any reason వాళ్ళ బ్రదర్ ఎలాగ ఫోన్ చేసి చెప్పారు.
Amazing.
ఇంకోటి ఫైనల్ గా నేను మార్నింగ్ మీ గురించి మా అమ్మ గురించి ఒక కల వచ్చిందమ్మ.
<laughs>
నిజంగా నేను జన్మ ధన్యం అమ్మ, నిజంగా నాకు అసలు ఈ జన్మకి ఇది చాలా డిసైడ్ అయిపోయింది.
అండ్ ఈ energy very important.
I'm sorry, please forgive me. Thank you, I love you. Thank you, I love you అమ్మా.
ఈ energy very ఇంపార్టెంట్ చందు గారు.
Thanks అమ్మా,
2025 కల్లా ఈ ఎనర్జీలోనే ఉండండి. చూడండి మీ లైఫ్ ఇంకెంత స్పీడ్గా వెళ్తుందో.
thanks అమ్మా.
అంత డబ్బుని మీ కళ్ళెదుట మీరు చూడగలుగుతారు. అమేజింగ్గా. తథాస్తు. రియల్ పవర్ మనకుంది ఇప్పుడు వచ్చేదే అది, అదే energy. We are moving into the heaven on ఎర్త్కి వెళ్తున్నాం. ఇంకేంటి, <laughs> అందరి హృదయాల్లో హెవెన్ ఉంటే చాలు, దేవి ఉంటే చాలు, హెవెనే. హృదయంలో గాడెస్ ఉంటే చాలు, గాడ్ గాడెస్ ఎవరైనా సరే. <laughs> అమేజింగ్. ఎస్ అండి, సీతారావు గారు చెప్పండి.
బంగారు తల్లి మీరు మాకు. ఎస్ చెప్పండి. <chuckles> అన్మ్యూట్ చేసుకో. ఎలా ఉన్నారు? ఎలా ఉంది 12 చక్రాస్ జర్నీ?
నమస్తే అమ్మా. చాలా చాలా బాగున్నా.
<laughs>
<laughs> చాలా బాగున్నా. మా సిస్టర్స్ ఇద్దరు కూడా, సరోజ అండ్ సుధావాణి కూడా, వాళ్ళలో కూడా చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది.
ఆ! I know.
Sudhavani and Saroja, Saroja Chatti singer Saroja.
I know. Saroja గారు. I know. I know. I know. ముగ్గురు 3 దేవతలు.
<laughs>
<laughs> అమేజింగ్ అండి.
So we are very very grateful and thankful to you.
Amazing.
You are a great soul.
Lovely. <laughs> Thank you very much అండి.
<laughs> Thank you, thank you, thank you.
Thank you for receiving. నాకు కూడా రిసీవింగ్ నాకు తెలుస్తుంది హార్ట్‌లో how much you have received from these classes అనేది. Every single word I can make out. Thank you very much. Sitarao garu, she is an amazing girl on this planet. Yes అండి. హలో రామకృష్ణ గారు, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? Missing you.
Mummy బాగున్నారా?
Oh my God!
మమ్మీ మీ బాగున్నారా?
ఎలా ఉన్నారు? చక్ర క్లాస్ ఫస్ట్ టైమ్ వచ్చారు కదా!
అవును మేడం. మమ్మీ
ఎలా <laughs> ఇక్కడ చూసారు, నా హార్ట్ కదిలిస్తారు మీరు ఎనీ టైమ్ మమ్మీ అని.
అసలు మైండ్ అబ్బా అసలు మామూలుగా వస్తుంది.
<laughs>
ఇక ఈసారి ఏం చేస్తానంటే ఆ స్టార్టింగ్ నుంచి నేర్చుకుంటాను.
ఆ!
ఇంకా బాగుంది చాలా.
ఎక్సలెంట్. <laughs>
అసలు మైండ్ చెప్పలేకపోతున్నాను.
I know. I know.
అసలు ఆ పాటలు కానీ శ్రీనివాసరావు గారి పాటలు కానీ గురువు గారి డ్యూటీలో ఉన్నా, డ్యూటీలో ఉన్నా.
You are on డ్యూటీలో ఉన్నారు. ఆ! ఆ! I know. <chuckles>
అసలు ఎక్సలెంట్, మా మైండ్ చెప్పలేకపోతున్నాను.
Thank you మా. Thank you బంగారం. All the very best Ramakrishna garu. All the very best. Thank you very much. <chuckles> Thank you అండి.
Next.
Love you. మీకు ఆ వాల్యూ తెలుసు కాబట్టి, ఎడ్యుకేషన్ వాల్యూ అది తీసుకుంటున్నారు. మీరు ఎక్కడున్నా సరే, డ్యూటీలో ఉన్నా కూడా తీసుకుంటున్నారు. That is the greatness of the soul consciousness. ఎక్కడున్నా తీసుకుంటుంది. అది పెరగాలి అనుకుంటే. Amazing. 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 Yes. Yes.
అమ్మా ధన్యవాదాలమ్మా.
Yes అండి. I'm sorry, please.
అసలు ఎట్లా అంటే అసలు మీరు ప్రేమ కరిగిపోతుంది మీతో మాట్లాడుతుంటే.
<laughs>
అసలు నిన్న మీరు మీకు ఆవేదన ఎక్కడి నుంచి నాకు జనవరి 2025 కల్లా అందరు బీయింగ్స్ హార్ట్ లో ఉండాలి, ఎలివేట్ అవ్వాలని మీరు చెప్తూ ఉంటే నాకు కళ్ళ నీళ్లు, డ్రైవ్ చేస్తున్నా నాకు ఏడుపు వచ్చేసిందమ్మా.
కదా! ఆ! ఓహ్ my
ఇది ఇక్కడ కనెక్ట్ అయ్యారు మీరు చెప్పినప్పుడు అట్లా.
అవునా? మీరు చేస్తూ కూడా వింటున్నారు. చక్కగా వింటున్నారు. I can see. Yeah!
అది నేను పొద్దున్నే లేచి ancestor meditation, I love it, మీది పెట్టుకుంటాను పొద్దున్నే. నాకు 3 to 4కి మెలకు వస్తుంది ఎప్పటి నుంచో.
కదా! అటు Awakening అలాగే ఉంటుంది. <laughs>
యాన్సెస్ట్రల్ మెడిటేషన్ పెట్టుకుంటాను. తర్వాత sun meditation, black sun meditation last class లో చెప్పింది, అది ఊరికే ఊహించేసుకుంటాను.
ఆ! రైట్. Right. Oh!
తర్వాత అమ్మకి నాన్నకి, తర్వాత మీరు పెట్టిన కార్టూన్ గీసుకున్నాను. నా Clinic కి, పిల్లలకి, పాపకి కూడా మంచి మిరకల్స్ తెప్పించారు మీరు.
Right. లవ్లీ. <laughs>
ఇంకా చేసుకోవాలని అనిపిస్తుంది.
చెయ్యాలి. మన life long. This is not one day or 1 month.
అబ్బా అసలు మీరు దేవుడా, అసలు అమ్మవారు, సాక్షాత్ అమ్మవారు మీరు.
<laughs>
అసలు ఎంత ఫేమస్ అయిపోతారంటే మీరు ఆల్రెడీ అయిపోయారు. దేవత మీరు, దేవత.
Thank you very much అండి.
అదే అదే
Beautiful doctor on this planet. అసలు డాక్టర్ అంటేనే God, God form, another God form.
అదే అదే.
Thank you very much.
Thank you. మీకోసం చీర కట్టుకొని వచ్చాను as a respect, as a respect.
So sweet. Oh! Please, please. Thank you very much.
I respect you, that's why I wore it.
I know. I know. Thank you.
Thank you అమ్మ. Sairam.
Love you so much. Love you.
<chuckles>